ఈరోజు మన బిజినెస్ కాన్సెప్ట్ ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు సక్సెస్ఫుల్గా రన్ అవ్వగలిగే బిజినెస్ చింతపండు బిజినెస్. దీని గురించి మనం అంటే చింతపండు బిజినెస్ని ఎట్లా స్టార్ట్ చేయాలి ఈ వీడియోలో క్లియర్గా ప్రతిదీ తెలుసుకుందాం. చింతపండు గురించి అందరికీ తెలిసిందే. దీన్ని చాలా రకాలుగా చాలా విధాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. మన దేశంలోనే కాకుండా ఇతర వే- దేశాల్లో కూడా దీనికి డిమాండ్ ఉంది, ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ మార్చి, ఏప్రిల్, మే ఈ నెలల్లో ఈ బిజినెస్ విపరీతంగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు సీజన్లో ఉంది కాబట్టి దీన్ని మీరు ఇప్పుడే స్టార్ట్ చేయొచ్చు. అందుకే వీడియో చేస్తున్నా. లాక్స్ ఆఫ్ ఇన్కమ్ గ్రాబ్ చేసుకోవచ్చు దీంట్లో. ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే రెండు రకాలుగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకటి ట్రేడ్ బిజినెస్, రెండోది రిటైల్ బిజినెస్. అంటే ఏంటో మనందరికీ తెలిసిందే ట్రేడ్, రిటైల్. ట్రేడ్ బిజినెస్ చేయాలనుకుంటే కనుక మీ దగ్గర ఏదో ఒక ఓపెన్ స్పేస్ ఉండాల్సి ఉంటుంది. అంటే ఒక గోడౌన్ లాంటిది మీకు ఉండాల్సి ఉంటుంది. అక్కడ లాక్స్ ఆఫ్ స్టాక్ వైజ్ ని స్టాక్ వైజ్ గా తీసుకొచ్చి కొంతమందిని కూలీల్ని, వర్కర్స్ ని పెట్టుకుని అక్కడి నుంచి బిజినెస్ మనం రన్ చేసుకోవచ్చు. రెండోది రిటైల్ బిజినెస్. ఎవరి దగ్గర అయితే హోల్సేలర్స్ ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి చింతపండు కొనుక్కొని డైరెక్ట్ గా మార్కెట్ లో మనం సేల్ చేసుకోవడం. ఇక్కడ ఈ పద్ధతిలో మనం చూసుకుంటే రెండింటికి కూడా బెనిఫిట్ అనేది ఉంటుంది. రిటైలర్స్ కాస్తంత కష్టపడాల్సి ఉంటుంది, సేల్ అయినప్పుడు మాత్రమే మార్కెట్ జరుగుతుంది. కానీ ఎవరైతే ట్రేడర్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రం ఇన్స్టెంట్ గా మనీ జనరేట్ అవుతూ ఉంటుంది. వాళ్ళకి ఇన్స్టెంట్ అనేది ఇన్స్టెంట్ గా చింతపండు అనేది సేల్ అయిపోతూ ఉంటుంది. ట్రేడర్ గా మీ బిజినెస్ కనుక మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ఎక్కువ మోతాదులో బిజినెస్ చేస్తున్నట్లయితే, అంటే దగ్గర దగ్గరగా నలభై లక్షలు అంతకు మించి ఎక్కువ సంపాదిస్తున్నట్లయితే మీకంటూ ఒక జిఎస్టి ఇవన్నీ ఉండాలి, ట్రేడ్ లైసెన్స్ ఇవన్నీ ఉండాల్సి ఉంటుంది. కానీ మనం ఈ వీడియోలో మాట్లాడుకునేది మనం చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఎట్లా వెళ్ళాలి అనేది. సో అక్కడ వరకు పూర్తిగా చూడండి. అత్యధికంగా ఆంధ్రప్రదేశ్లోనే మనకు దొరుకుతుంది చింతపండు. ఎస్పెషల్లీ ఇండియాలోనే నెంబర్ వన్ పొజిషన్లో ఉంది అనంతపురం జిల్లాకు చెందినటువంటి హిందూపూర్. ఎక్కడికి వెళ్ళాల్సిన పనిలా, హిందూపూర్ నుంచే మీరు ప- తెచ్చుకోవచ్చు, ట్రే హోల్సేలర్గా తెచ్చుకోవచ్చు. అక్కడి నుంచి చింతపండుని తెచ్చుకుని ట్రేడ్ చేసుకోవచ్చు. హిందూపూర్తో పాటు రాయలసీమలోని చిత్తూరు జిల్లాకు చెందినటువంటి పుంగనూరు, పుంగనూరు ప్రాంతంలో చాలా బాగా దొరుకుతుంది. హిందూపురం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. ఈ రెండు కూడా అంటే అక్కడ వేలంపాట్లాగా అమ్ముతారనమాట. ఈ రెండు కాకుండా ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా చాలా మంది గిరిజనులు దీన్ని అమ్ముతూ ఉంటారు. చక్కగా మీరు దాన్ని ట్రేడ్ చేసుకోవచ్చు. మీరు స్క్రీన్ మీద చూసినట్లయితే అట్ ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్ ప్రకారంగా మీకు ఇస్తున్నటువంటి హోల్సేల్స్ ఇస్తున్నటువంటి రేట్ అంటే సీడ్ ఉన్నది, దాని లోపల గింజ ఉందంటారు కదా, దాని కాస్ట్ ఇరవై ఐదు రూపాయల నుంచి నలభై ఎనిమిది రూపాయల వరకు పడుతుంది. సో ఈ ప్రైస్ లో మీరు కొనుక్కోవచ్చు. చింతపండులో కూడా మళ్ళీ రా చాలా రకాల చింతపండ్లు ఉంటాయి. ఒక్కొక్క క్వాలిటీని బట్టి ఒక్కొక్క ప్రైస్ అనేది డిసైడ్ అవుతుంటది. సీడ్ ఉన్నది ఒక కాస్ట్, సీడ్ లేనిది ఒకటి, నల్లగా ఉన్నది ఒకటి, తెల్లగా ఉన్నది ఒక కాస్ట్, ఇట్లా డిఫరెంట్ వైజ్ గా ప్రైసింగ్ అనేది మీకు ఉంటుంది అనమాట. సీడ్ తో తీసుకున్నట్లయితే కనుక మినిమం తో మినిమం మీకు ఫార్టీ రూపీస్ లో ఫార్టీ రూపీస్లోనే మీకు మంచి క్వాలిటీ అనేది దొరుకుతుంది అనమాట. సో మీకు స్వీట్స్ ఉన్నదా సీడ్స్ లేనిదా అనేది మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సీడ్స్ లేనిదైతే బయట మార్కెట్లో దగ్గర దగ్గరగా ఎనభై ఐదు రూపాయల నుంచి వంద రూపాయల వరకు కాస్ట్ పడుతుంది హోల్సేల్లో. రీటైల్లో దాని ధర స్పెషల్గా చెప్పకర్లా, ప్రజెంట్ నూట ముప్పై నుంచి నూట యాభై రూపాయల వరకు కూడా మార్కెట్లో ఉంది అది. సో ఎక్కువ రోజులు దీన్ని మీద ట్రేడ్ చేయాలనుకుంటే కోల్డ్ స్టోరేజ్లో దీన్ని స్టేర్ చేసుకోవాల్సి ఉంటుంది, దానికంటూ సెపరేట్ ఛార్జ్ ఉంటుంది. సీడ్స్ అనేవి మీరు తీసుకొచ్చిన తర్వాత మీ దగ్గర ఏదైతే షెడ్ ఉందో ఆ షెడ్‌లో పెట్టి ఎండబెట్టి, ఎండబెట్టిన తర్వాత సీడ్స్‌ని సెపరేట్‌గా తీసేసి దీన్ని బ్యాగ్‌లో డంప్ చేసి థర్టీ కేజీస్, ఫిఫ్టీ కేజీస్ వైస్‌గా డిఫరెంట్ డిఫరెంట్‌గా దీన్ని మీరు సేల్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్‌మెంట్ విషయానికొస్తే ఈ బిజినెస్‌మెంట్‌ని చాలా తక్కువ ఇన్వెస్ట్‌మెంట్ మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే ఒక ముప్పై వేలు, నలభై వేలు ఉన్నా కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేసి చాలా ఈజీగా మీరు బిజినెస్ రన్ చేసుకోవచ్చు. అయితే మీరు ఏదైతే కొన్నటువంటి క్వాలిటీ చింతపండు ఉందో అది మార్కెట్‌లో సేల్ అయ్యే తగ్గట్టుగా ఆ క్వాలిటీతో తీసుకోవాలి. ఏ వన్ ఈ అమౌంట్‌తో ఈ ఫిఫ్టీ థౌసండ్‌తో మీరు ఏదైతే మీరు ఆహ్, పర్చేస్ చేశారో దాన్ని జాగ్రత్తగా సేల్ చేసుకునేలాగా ఉంటే సరిపోద్ది. సో ప్రాఫిట్ అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే చింతపండు అనేది ఒక్కొక్క చోట ఒక్కొక్క కాస్ట్‌కి దొరుకుతుంది. డైరెక్ట్‌గా మీరు హోల్‌సేలర్స్ దగ్గరికి లేదా రైతుల దగ్గరికి వెళ్ళి <clears throat> గిరిజనుల దగ్గరికి వెళ్ళకుండా మీ ఏరియాలోనే ఎక్కడైతే పెద్ద పెద్ద చింత చెట్లు ఉన్నాయో చింత చెట్టు వైస్‌గా కూడా మాట్లాడుకొని మీరు డైరెక్ట్‌గా చింతపండుని తీసుకొని దాన్ని కూడా మార్కెట్‌లో సేల్ చేసుకోవచ్చు. అక్కడ చాలా తక్కువ కాస్ట్‌కి మీకు దొరుకుతుంది. రైతుల దగ్గర ఒక కాస్ట్ ఉంటది. గిరిజనుల దగ్గర ఇంకొక రకమైన కాస్ట్ ఉంటది. ఆన్‌లైన్‌లో <coughs> ఇరవై ఐదు రూపాయల నుంచి కూడా కాస్త మీకు డిఫరెంట్ కాస్టెస్ అనేవి ఉంటాయి. సో ఎక్కడ తక్కువలో దొరుకుతుంది, ఎలాంటి క్వాలిటీలో దొరుకుతుందని చూసుకొని చింత గింజల్ని డివైడ్ చేసుకొని ప్రతి కేజీకి మినిమమ్ టు మినిమమ్ పది రూపాయలు అనేది మీరు ప్రాఫిట్ కింద పెట్టుకోవచ్చు పర్ కేజీకి. సో ఇలా మీకు ఒక టన్ను సేల్ అయినా అంటే వెయ్యి కేజీలు సేల్ అయినా సరే మీకు దగ్గర దగ్గర పదివేల రూపాయల వరకు ఒక టన్ను మీద ప్రాఫిట్ వస్తుంది. ఓన్లీ అన్ని పోను ప్రాఫిట్. మీ డైలీ వేజెస్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, షెడ్ రెంట్ కానీ ఇవన్నీ పోను ఒక కేజీకి పదివేల రూపాయలు, అదే ఒక టన్నుకి మీరు పదివేలు వరకు పెట్టుకోవచ్చు ప్రాఫిట్ ఒక హోల్‌సేలర్‌గా. చాలా మంది ఏం చేస్తారంటే కోల్డ్ స్టోరేజ్‌లో సేవ్ చేసుకుని మూడు వందల అరవై ఐదు రోజులు ఈ బిజినెస్ రన్ చేస్తా ఉంటారు. అంటే యాభై టన్నులు, వంద టన్నులు, రెండు వందల టన్నులు కొనుక్కొని స్టోర్ చేసి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దీన్ని రన్ చేస్తూ ఉంటారన్నమాట. సో ఎవరైనా సరే అంటే నాన్ సీజనల్ టైంలో దీని ధర రెండు వందల రూపాయల వరకు వెళ్ళిపోతుంటుంది మార్కెట్‌లో. సో ఇక్కడ మీకు ట్రబుల్, త్రిపుల్ ప్రాఫిట్ కూడా జనరేట్ అవుతూ ఉంటుంది ట్రేడ్ బిజినెస్ చేసేవాళ్ళకి. సో ఇక్కడతో మీ ప్రాఫిట్ అనేది ఎక్కడ ఆగిపోలే. మీ ప్రాఫిట్ ఇంకా ఇంకా కావాలి అనుకుంటే ఏదైతే చింత పిచ్చులు మీరు డివైడ్ చేశారో ఆ పిచ్చులు కూడా భారీ డిమాండ్ ఉందన్నమాట. అంటే మీరు స్క్రీన్ మీద చూసినటువంటి చింత పిచ్చల కాస్ట్ కనుక చూస్తే కేజీ పంతొమ్మిది రూపాయలు బయట మార్కెట్లో దొరుకుతుంది. అంటే చింతపండు ఒకలా అమ్ముకుంటారు, మరి పిచ్చలు సెపరేట్గా, పిక్కలు అంటారు కదా, ఆ పిక్కలు సెపరేట్గా అమ్ముకుంటారు. సో ఇది చాలా మందికి ఉపయోగపడే వీడియో, అందరితో మాట్లాడే వీడియో వస్తుంది. ఒక థౌసండ్ లైక్స్ ఇవ్వండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you.